భాగంగా మన జిల్లాలో ఈ రోజు ఒక ముప్పై ఆరు అంటే టోటల్ ఇప్పటి వరకు యాడ్ చేసుకుంటే యాభై ఏడు రైతు వేదికలలో మనం ఈ వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ ఇదంతా కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. సిమిలర్గా ఈ సెటప్ మనం చూసినట్టయితే ఆ టీవీ కానివ్వండి, ఆ స్పీకర్స్ కానివ్వండి, ఆ సెటప్ మొత్తం కూడా సుమారుగా మూడున్నర లక్షల వరకు మనకు ఖర్చు అవుతా ఉంది. సో దాన్ని సుమారుగా ఈ డెబ్బై యాభై ఏడు సెంటర్లకు అన్ని కూడా మనం కలుపుకుంటే సుమారుగా రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ సెటప్ అంతా కూడా పెట్టడం జరిగింది. ఇంత మంచి సెటప్ మనకి నార్మల్గా ఇప్పుడున్న ఎంఆర్ఓ ఎంపీడీ ఆఫీసెస్లో కూడా లేవు. లక్షల ఇరవై ఆరు వేల మంది రైతులకు నూట నలభై కోట్ల రూపాయల రైతు భరోసా ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. సో చిన్న సన్నకారు రైతులకు అందరు కూడా వచ్చినాయి. ఇంకా ఒక మిగిలిన ఒక ముప్పై ఐదు వేల మంది రైతులు మాత్రమే మిగిలి ఉన్నారు. వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందాకనే ఆ వాళ్ళ అకౌంట్లలో కూడా వేసే విధంగా కూడా అక్కడ స్టార్ట్ చేస్తున్నారు. సుమారు ఒక తొమ్మిది రోజుల లోపల వాళ్ళందరి అకౌంట్లలో కూడా బ్యాలెన్స్ పని వాళ్ళందరూ కూడా ఆరు వేలు పర్ ఎకరు పర్ సీజన్ చొప్పున వాళ్ళందరి అకౌంట్లలో కూడా ఈ నెక్స్ట్ నైన్ డేస్ లో డిపాజిట్ కావడం జరుగుతుంది. సో అది కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందాక దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేసి ఆ రిలీజ్ ని కూడా మనకి క్యాబినెట్ డిసిషన్ ప్రకారం తీసుకోవడం జరిగింది.
ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నేను ఎక్కువ చెప్పను, కలెక్టర్ గారు అన్ని వివరాలు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఒకటి మాత్రం చెప్తా, మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, రైతుల పక్షపాతి ప్రభుత్వం. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకోసమే కదా, రైతుల కోసమే చేస్తా ఉన్నాం. ఇవాళ దాదాపు మూడున్నర లక్షల రూపాయలు పెట్టి మరి రైతు వేదికలలో మరి ప్రతి మంగళవారం కూడా మరి రైతులు సైంటిస్టులతో కానివ్వండి, ఇంకా ఇతర అధికారులతో కానివ్వండి మాట్లాడుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే మాకు మాది ఒకటే ఉద్దేశం, రైతులు బాగుండాలా, మరి మా అందరూ మా అన్న అన్న తమ్ముళ్ళు మా సోదరులు బాగుండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళన్ని ఈ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మరి గత పదేళ్లల్లా రుణమా
మాట్లాడుతూ ఉండే ఇప్పటి నుంచి ఏమైనా వీడియో కాన్ఫరెన్సెస్ ఎంఆర్ఓస్ తోని ఎంపీడీఓస్ నుంచి కలెక్టరేట్ నుంచి తీసుకోవాలంటే కూడా మనం ఈ సెటప్ యూజ్ చేసుకోవచ్చు అనేసి కూడా నేను చెప్తా ఉండే. సో ఇంకా మంచి ఉపయోగం ఏంటంటే ప్రతి ట్యూస్డే రోజు మంగళవారం రోజు పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆ ఎజెండా మనకి ముందే ఇస్తారు. సో దాని ప్రకారంగా ఏవైతే రైతులకి ఏమైనా సందేహాలు ఉన్నా లేకపోతే ఆధునీకరణ అంటే మోడర్న్ మెథడ్స్ కల్టివేషన్ చేయడానికి, అగ్రికల్చర్ చేయడానికి ఏమేమైతే మెథడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనకి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ మనకి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ లో ఉంది. అక్కడ వాళ్ళు అగ్రికల్చర్ సైంటిస్టులు ఉంటారు. సో ఆ వ్యవసాయ సైంటిస్టులు అందరూ కూడా వాళ్ళు రైతులతోని మన రైతు వేదికలు ఉన్న రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళకి క్లారిఫై చేయడం, అదేవిధంగా మంచి మోడర్నైజ్డ్ మెథడ్స్ ఏ విధంగా మనం చేసుకుంటే సేంద్రియ వ్యవసాయం కానివ్వండి, అదర్ మెషిన్ యూజ్ చేసి కానివ్వండి, అవన్నీ చేసుకుంటే ఏ విధంగా మనకు అధిక దిగుబడి అధిక లాభం వస్తుందో అవన్నీ మెథడ్స్ అంతా కూడా మనకి చెప్పడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. మన రైతులందరూ కూడా సో బోనస్ అమౌంట్ కూడా ఇప్పుడు మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు బోనస్ ఐదు వందలు కూడా ఇప్పటి నుంచి అంతా స్టార్ట్ అయింది. సో ఒకరొకరికి చొప్పున అందరు కూడా బోనస్ అమౌంట్ కూడా ఐదు వందలు వాళ్ళందరూ కూడా మా మేము తొందరలోనే వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతూ ఉంది. సో రైతులకు సంబంధించి ఏవేవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనము కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మన జిల్లాలో మొత్తం కూడా కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఈ రైతు నేస్తం ప్రోగ్రామ్ కూడా రైతులకు నేస్తం లాగా వాళ్ళకి ఉపయోగపడే అన్ని విధానాలు అన్ని కూడా వాళ్ళకి సహకరించాల్సి అనేసి కూడా ఈ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నాం. ఇదే కాకుండా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఏడీలు, డిఏఓ అందరు కూడా వీళ్ళు ఈసారి మొత్తం అంతా కూడా పొలాల బాట పడతారు. సో వాళ్ళందరూ కూడా ఈ పొలాలలో తిరుగుతూ ఉంటారు. మీకు ఇది ఇంతకుముందు నేను అబ్జర్వ్ చేసిన లాస్ట్ టైం ఇంతకుముందు పెస్టిసైడ్ ఎంత వాడుతున్నట్టే ఒక రెండు సార్లు వేసుకున్నా అని చెప్తుండే. మళ్ళీ కొన్ని దగ్గర పోతే ఒక లాస్ట్ ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి మూడు సార్లు వాడుతున్నామని చెప్పినారు.
చేసిన పరిస్థితి ఉండే. కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మా రైతన్న బాగుండాలా, మరి మా అన్నతమ్ముడు బాగుండాలనే ఉద్దేశంతో ఒకటే ఏకకాలంలో మరి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, ఇరవై రెండు వేల రూపాయలు రుణమాఫీ కావచ్చు, ఇంకొక ఏడు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కావచ్చు, మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ కూడా రైతు భరోసా మొదలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మరి రైతుల కోసం, రైతుల పక్షపాతిలాగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నదని చెప్పి అందరు కూడా మరి తెలియజేసుకుంటూ, మరి అదే కాదు, మరి గత పదేళ్ళు మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేకుండే. అట్లాంటిది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన రైతులు కూడా సన్న బియ్యం పండించాలా, మన వాళ్ళు మన పేద సోదరులు అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా మరి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాము.